ఈ వీడియోలో జంతువులు, పశువులను హింసించడం జరగడం లేదు. రైతుల సహాయార్థం గేదెలు, ఆవులు, దూడల సమాచారం చెప్పబడుతుంది. This information provide on this channel and its videos for general purpose only and should not be consider as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners.
కోడలు ఎంత చెప్తున్నావు బ్రదర్ రేటు? రెండు కలిపి 65,000, అంటే ఒకటి 32,500 అట్లా. ఎంత ఉంటుంది దీని వయసు? ఎంత ఉంటుంది? సంవత్సరం 2 నెలలు. ఏమన్నా కొంచెం నడిపిస్తున్నారా? మామూలుగా ఇవి కాదు, టైర్లు గీర్లు అట్లా అరక అలవాటే, అప్పుడు అరకపోతున్నాయి.
ఈ కోడెల వయసు 15 నెలలు అలా ఉంటుంది అనేసి ఓనర్ బ్రదర్ అయితే చెప్తున్నారు. సైజ్ చూసుకోవచ్చు. హాయ్ ఎవ్రీవన్, ఇది గురజాల గేదెల మార్కెట్. పల్నాడు జిల్లాలో ఉంటుంది గురజాల మార్కెట్. ఇది ప్రతి గురువారం జరుగుతుంది, అంటే బేస్తవారం జరుగుతుంది మార్కెట్. ఎద్దుల మార్కెట్ వచ్చేసి ఉదయాన్నే స్టార్ట్ అవుతుంది. 6:30 7 గంటలకు అట్లా స్టార్ట్ అవుతుంది. చీకట్లో నుంచే వస్తుంటాయి ఎద్దులు, కోడెలు. కోడెదూడలు అయితే ఇక్కడ బాగానే వస్తాయి, జతలు జతలుగా. క్వాలిటీ సైజును బట్టి రేట్ అయితే డిపెండ్ అయి ఉంటుంది. ఒంగోలు జాతి కోడెదూడలు కావాలనుకుంటే ఈ మార్కెట్కి వెళ్ళొచ్చు. చిన్న సైజు కూడా వస్తున్నాయి. సంవత్సరము, సంవత్సరంన్నర, 2 సంవత్సరాలు, 2 పళ్ళు, 4 పళ్ళు వేసినటివి కోడెదూడలు. ఎద్దులు కూడా ఉన్నాయి. ఏ సైజు కావాలనుకుంటే ఆ సైజు ఉన్నాయి. కాడికి పోయేటివి ఉన్నాయి అరకకు. ముందుగా ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. మీ దగ్గర గేదెలు, ఆవులు, దూడలు ఏవైనా కానీ సరే అమ్మకానికి ఉంటే స్క్రీన్లో నా నెంబర్ కనిపిస్తుంది కదా, నా నెంబర్కి వీడియోలు పంపిస్తే మీ వీడియోలను యూట్యూబ్లో ఆర్ వాట్సాప్ గ్రూప్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. చూడొచ్చు ఎద్దులను.
అన్న ఎంత చెప్తున్నావు? అన్న ఎంత చెప్తున్నావు? 75,000 రెండు. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి? 4 పళ్ళ మీద ఉన్నాయి. సో చూడండి, 4 పళ్ళ మీద ఉన్నాయంట. 75,000 చెప్తున్నారు. ఫిక్స్ అయితే ఏం కాదు, తగ్గిస్తారు. కాడికి పోతున్నాయంట అరకకు. అన్న ఎంత చెప్తున్నావు? ఎంత చెప్తున్నావు? 45,000. కాడికి పోతుందా? కుడి పక్కన ఎడం పక్కన? ఇది కుడి పక్కన. ఎన్ని పళ్ళ మీద ఉంది?
జత పళ్ళ మీద ఉంది.
జత రెండు పళ్ళ మీద ఉంది.
రెండు పళ్ళ మీద.
లోకలేనా మీది?
లోపల.
ఒకసారి నీ నెంబర్ చెప్పు.
97 04 18 03 58 8.
97 04 18 03 5 8. మళ్ళీ ఒకసారి చెప్పు.
97 04 18 03 58.
97 04 18 03 58. చూడవచ్చు. ఎవరికన్నా కావాలనుకుంటే ఆ నెంబర్ కాంటాక్ట్ చేసుకోవచ్చు. రెండు పళ్ళ మీద ఉందంట ఇది. బ్రదర్ ఎంత చెప్తున్నావు? లక్ష. రెండు కలిపి 1,00,000 రూపాయలు చెప్తున్నారు. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి? జత పళ్ళు. రెండు పళ్ళ మీద ఉన్నాయంట. అరక పోతున్నాయా? ఏది కుడి సైడ్ అది ఎడమ సైడ్ అది? ఏది అది? అది ఎడమ సైడ్, ఇది కుడి సైడా? మొబైల్ నెంబర్ ఉందా చెప్పు ఒకసారి. 9581 085 247. చూడవచ్చు. రేటు ఫిక్స్ అయితే ఏం కాదు, తగ్గిస్తారు, మాట్లాడుకోవచ్చు. నేను చెప్తున్నావునా? 1,25,000. 1,15,000. ఓకే. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయండి? రెండు పళ్ళ మీద ఉన్నాయంట. రెండు. కాడికి పోతున్నాయా అరకకు? చూడవచ్చు. ఎన్ని మొబైల్ నెంబర్ చెప్పు. ఉందా మొబైల్ నెంబర్?
70 93
70 93 58 93 26.
58 93
ఎవరికైనా కావాలనుకుంటే ఆ నెంబర్ కాంటాక్ట్ చేసుకోండి. అన్న ఎంత చెప్తున్నావు అన్న కోడేలు? ఎంత చెప్తున్నావు?
65.
65,000. ఎంత ఉంటాయి వయసు? ఎంత ఉంటుంది? 5 10 నెలలు ఉంటాయా? అన్న ఎంత చెప్తున్నారన్నా? 1,05,000. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి? జత పళ్ళ మీద ఉన్నాయి. రెండు పళ్ళ మీద ఉన్నాయంట. చూడొచ్చు. కాడికి పోతున్నాయా? అరక పోతున్నాయా? అరక తోలుతున్నాయా? తోలినట్టువేనా? ఎంత దీని వయసు అందాజుగా? 3 సంవత్సరాలు ఉంటాయా? ఒకసారి మీ మొబైల్ నెంబర్, ఫోన్ నెంబర్ చెప్పన్నా. 96 52 45 23 81 82. మళ్ళీ ఒకసారి చెప్పు.
96 52 45 23 80.
96 52 45 23 82. చూడొచ్చు. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసుకోవచ్చు ఎవరికైనా కావాలనుకుంటే. రేటు ఫిక్స్ అయితే ఏం కాదు, తగ్గిస్తారంట.
అన్న, ఎంత చెప్తున్నావు అన్న? 1.20.
ఈ ఎద్దులు నాలుగు పళ్ళ మీద ఉన్నాయంట. సైజ్ చూసుకోవచ్చు. మార్కెట్లలో గేదెలు, ఆవులు, దూడల ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. Thank you.